రాత్రి పది గంటలు దాటిపోయాయి. విశాఖపట్నం పక్కన ఉన్న ఒక చిన్న పట్టణం వీధుల్లో వెలుతురు తగ్గిపోతుంది. జనాలు తమ ఇళ్లలోకి వెళ్లి తలుపులు వేసుకుంటారు. కాని రామకృష్ణ అనే రిక్షా డ్రైవర్ మాత్రం చివరి రైడ్ కోసం స్టాండ్ దగ్గర కూర్చున్నాడు. ఆ రోజు కస్టమర్లు తక్కువ. డబ్బు రావడమే కష్టం. కాబట్టి ఎవరు ఎక్కడికైనా పిలిచినా వెళ్లాలని అనుకున్నాడు. అచ్చం ఆ సమయంలో ఒక తెల్లని చీర కట్టుకున్న అమ్మాయి రిక్షా దగ్గరికి వచ్చింది. అన్నా, ఈ రాత్రి చెరువు గుట్ట దగ్గరికి తీసుకెళ్తారా? ఆమె స్వరం చల్లగా కాని వింతగా అనిపించింది. రామకృష్ణ కొంచెం సందేహపడ్డాడు. చెరువు గుట్ట ప్రాంతం రాత్రి సమయంలో ఎవ్వరూ వెళ్లరని తెలుసు. కాని డబ్బు ఆలోచనతో తల ఊపాడు. రిక్షా ముందుకు కదిలింది. గాలి ఒక్కసారిగా చల్లబడి రోడ్డు మీద వీధి దీపాలు ఒక్కొక్కటిగా ఆరిపోతున్నాయి. రామకృష్ణ వెనక్కి చూసేసరికి ఆ అమ్మాయి ముఖం మసకబారిపోతోంది. కళ్ళు నల్లగా మారి ఉన్నాయి. అన్నా, వేగంగా నడపండి. లేదంటే ఆత్మలు వస్తాయి. ఆమె చెప్పిన వెంటనే చెరువు వైపు నుంచి గాలి గిరగిరా తిప్పుకుంటూ వింత మంత్రోచ్చారణ వినిపించింది. రిక్షా చక్రాలు రోడ్డుపై గిరగిరా తిరుగుతుంటే ఆ చల్లని గాలి రామకృష్ణ చెవుల్లో వింతగా గుసగుసలాడుతోంది. అన్నా, ఆత్మలు వస్తాయి అని చెప్పిన ఆ అమ్మాయి వెనుక సీట్లో నిశ్శబ్దంగా కూర్చుంది. చెరువు గుట్ట దగ్గరికి రాగానే రోడ్డు చివర పొగ కమ్మేసింది. రామకృష్ణ రిక్షా ఆపి, ఇక ఎక్కడికి వెళ్ళాలి అక్కా అని అడిగాడు. ఆమె నెమ్మదిగా రిక్షా నుండి దిగి చెరువు వైపు నడవసాగింది. ఆమె అడుగులు నేలపై పడుతున్న శబ్దం కూడా వినిపించడం లేదు. రామకృష్ణ గుండెలో భయం పెరిగినా ఆమె ఇచ్చే డబ్బు కోసం కాసేపు ఆగి చూశాడు. ఒక్కసారిగా చెరువు మధ్యన నీళ్లు ఉప్పొంగి పొడవాటి జుట్టు ఉన్న ఒక నల్లని నీడ పైకి వచ్చింది. ఆ నీడ కళ్ళు ఎర్రగా మెరుస్తూ, నోట్లోంచి నీరు కారుస్తూ ఆ అమ్మాయి వైపు దూసుకెళ్ళింది. రామకృష్ణ భయంతో రిక్షా స్టార్ట్ చేసేందుకు ప్రయత్నిస్తుంటే ఆ అమ్మాయి వెనక్కి తిరిగి నల్లని కళ్లతో అతని వైపు చూసి, వెళ్ళిపో. ఇది నీ కోసం రాలేదు. నన్నే తీసుకెళ్లడానికి వచ్చింది అని చల్లగా అంది. అలా చెప్పగానే ఆ అమ్మాయి శరీరం పొగలా చెరువులో కలిసిపోయింది. ఆ నల్ల నీడ కూడా ఆ మబ్బులో మాయమైంది. రామకృష్ణ ఒక్కసారిగా రిక్షా స్టార్ట్ చేసి ఊరికి బయల్దేరాడు. కాని వెనుక సీట్లో నుండి చల్లని గాలి తాకుతూ ఎవరైనా ఊపిరి పీలుస్తున్న శబ్దం ఇంకా వినిపిస్తూనే ఉంది. రామకృష్ణ ఊరి వీధిలోకి రిక్షాతో చేరేసరికి అర్ధరాత్రి దాటిపోయింది.
వీధి దీపాలు మసకబారిపోతూ ఎప్పుడో పాత మేడల్లో నుంచి గాలి ఊదినట్లుగా వింత శబ్దాలు వినిపిస్తున్నాయి. అతను రిక్షా ఆపి ఇంటి గేటు దగ్గర దిగబోతుండగా వెనుక సీట్లో కూర్చున్న చల్లని నీడ ఒక్కసారిగా కదిలింది. అన్నా, నువ్వు తప్పించుకోలేవు. ఆ స్వరం అతని వెన్నులో పుల్లలు పుట్టించింది. తల వెనక్కి తిప్పి చూసేసరికి మళ్లీ ఆ తెల్ల చీరలోని అమ్మాయి కనిపించింది. కాని ఇప్పుడు ఆమె ముఖం పగిలి కళ్ల నుంచి రక్తం కారుతూ జుట్టు కిందికి వేలాడుతోంది. నన్ను చెరువులో పడేసింది నా భర్త. నేను గర్భవతిని ఉన్నాను. ఇప్పటికీ న్యాయం రాలేదు. అతడు ప్రతి రాత్రి రిక్షా డ్రైవర్ల రూపంలో వచ్చే పురుషుల ఆత్మలను పట్టుకొని తన బలికొంపులో బంధిస్తాడు. కాని నువ్వు నా కథ చెప్పాలి, లేకపోతే అని చెప్పి ఆమె ముఖం దగ్గరికి వచ్చి గాలి లాగినట్టుగా రామకృష్ణ ఊపిరి పీల్చేసింది. అతను స్పృహ తప్పి రిక్షా మీదే కూలిపోయాడు. ఉదయం అయ్యేసరికి పక్కింటివారు గేటు బయట రిక్షా నిలబడగా రామకృష్ణను అచేతనంగా కనుగొన్నారు. కళ్ళు తెరిచిన రామకృష్ణ ఆ రాత్రి జరిగినదంతా గుర్తుంచుకున్నాడు. కాని అప్పటినుండి అతని వెనుక సీట్లో ఎప్పుడూ ఎవరో కూర్చున్నట్లుగా గాలి వీస్తూనే ఉంటుంది. మరియు రాత్రి పన్నెండింటికి అతను రిక్షా నడపక తప్పదు, ఎందుకంటే ఆ ఆత్మ అతనిని ఎప్పటికీ విడిచిపెట్టలేదు. రామకృష్ణ ఆ రాత్రి భయంతో నిద్రపోలేకపోయాడు. తన వెనుక సీట్లో ఎప్పుడూ కూర్చున్నట్టుగా అనిపించే ఆత్మస్వరం నువ్వు నా కథ చెప్పాలి అని పదే పదే చెవుల్లో మోగుతూనే ఉంది. మరుసటి రోజు ఉదయం అతను ఊరిలో పెద్దల దగ్గర చెరువు గుట్ట గురించి అడిగాడు. పెద్దలు మొదట మాట్లాడటానికి ఇష్టపడలేదు. కాని ఒక వృద్ధుడు నిశ్శబ్దంగా దగ్గరికి వచ్చి, ఆ చెరువు గుట్టకి పదేళ్ల క్రితం మలతి అనే అమ్మాయి భర్తతో కలిసి వెళ్ళింది. ఆ భర్త చాలా క్రూరుడు. ద్రవ్యాసక్తి కోసం భార్యని గర్భవతిగా ఉన్నప్పుడే చెరువులో ముంచేశాడు. ఎవ్వరూ ఆమె శవాన్ని చూడలేదు. కాని ఆ రోజు నుండి రాత్రి పన్నెండు గంటలకు అక్కడ తెల్ల చీరలో ఒక ఆత్మ తిరుగుతూనే ఉంటుంది అని చెప్పాడు. అంతేకాదు, ఆ వృద్ధుడు చెప్పిన భయంకర నిజం. మలతి భర్త చనిపోయాక కూడా అతని ఆత్మ చెరువులోనే ఉంది. ఆత్మగా మారిన అతను రిక్షా లేదా బండి నడిపే పురుషుల రూపం ధరించి వస్తాడు. మలతి ఆత్మ దగ్గరకు వచ్చే ప్రతి పురుష ఆత్మను పట్టుకొని చెరువులో బంధిస్తాడు.
ఎందుకంటే ఆమె భావిస్తుంది, పురుషులే తన మరణానికి కారణం అని. ఇది విన్న రామకృష్ణ గుండెల్లో భయం మరింత పెరిగింది. అతను అర్థం చేసుకున్నాడు, తాను ఇప్పుడే ఆ రహస్యాన్ని ఛేదించకపోతే తన ప్రాణం ఎక్కువ కాలం నిలవదని. అతను ఆ రాత్రే చెరువు గుట్టకి వెళ్లి మలతి ఆత్మను ఎదుర్కొని ఆమెకు శాంతి కలిగించాలనుకున్నాడు. కాని అక్కడ ఎదురుచూస్తున్నది మలతి కాదు, ఆమె భర్త ఆత్మ. ఎర్రని కళ్లతో పొడవాటి కత్తి పట్టుకుని రామకృష్ణ వైపు నెమ్మదిగా నడిచి వస్తోంది. రాత్రి పన్నెండు దాటింది. చెరువు గుట్టపై మబ్బులు కమ్ముకుని గాలి గట్టిగా ఊదుతోంది. రామకృష్ణ రిక్షా దిగి టార్చ్ వెలిగించాడు. కాని ఆ వెలుతురులో ఒక్కసారిగా ఒక భారీ నీడ కదిలింది. అది మలతి భర్త ఆత్మ. ఎర్రని కళ్ళు, పాడైపోయిన ముఖం, చేతిలో రక్తం మాసిన పొడవాటి కత్తి. నీవల్ల మలతి నా దగ్గరికి రాదు. నువ్వు కూడా మిగతా వాళ్లలా నా చెరువులో మాయమవుతావు అని కేక వేశాడు. రామకృష్ణ గుండె బలంగా కొట్టుకుంటూ, నేను మలతిని శాంతింపజేయడానికి వచ్చాను. ఆమె బాధను ముగించాలి అని గట్టిగా అన్నాడు. అప్పుడే చెరువు నీళ్లు ఉప్పొంగి మలతి ఆత్మ బయటికి వచ్చింది. ఆమె ముఖం ఇప్పుడు కోపంతో కాదు, దుఃఖంతో నిండిపోయింది. రామకృష్ణ, దూరంగా వెళ్ళిపో. ఇది నీ యుద్ధం కాదు అని చెప్పింది. కాని రామకృష్ణ వెనక్కి తగ్గలేదు. అతను గంగాజలం తీసి భర్త ఆత్మవైపు చల్లాడు. గట్టిగా మంత్రాలు చదవడంతో ఆ ఆత్మ వెనక్కి తగ్గుతూ గట్టిగా అరిచింది. మలతి ఆత్మ దగ్గరికి వచ్చి, ఇప్పటివరకు నేను శాంతి పొందలేదు. కాని నువ్వు నాకోసం ప్రాణం పణంగా పెట్టావు అని చెప్పి తన చేతులు భర్త ఆత్మను పట్టుకుని చెరువు లోతుల్లోకి లాగింది. ఒక చివరి కేక వినిపించి నీరు మళ్లీ నిశ్శబ్దమైంది. వెలుతురుపడి చెరువు చుట్టూ గాలి మామూలైంది. ఆ రోజు నుండి చెరువు గుట్ట దగ్గర రాత్రి తెల్ల చీరలో ఆత్మ కనిపించలేదు. కాని రామకృష్ణ రిక్షా వెనుక సీట్లో ఇంకా ఒక చల్లని గాలి తాకుతుంది. అతనికి తెలుసు, అది మలతి ఆత్మ కాదు. కాని ఎవరో కొత్తగా ఆ చెరువులోంచి బయటకు రావడానికి ఎదురుచూస్తున్నారు. పదేళ్ల క్రితం ఆ చెరువు గుట్ట పక్కన ఒక పాత వసతి గృహం ఉండేది. అక్కడే మలతి తన భర్త సత్యనారాయణతో నివసించేది. మలతి అమాయకురాలు, కాని సత్యనారాయణకు జూదం, మద్యం అలవాటు. అప్పుల కోసం ఆయన తన భార్యపై చేయి చేసుకునేవాడు. ఒకరోజు సత్యనారాయణకు ఓ మంత్రగాడు ఒక రహస్యాన్ని చెప్పాడు. పౌర్ణమి రాత్రి గర్భవతిగా ఉన్న భార్యను చెరువులో బలి ఇస్తే నీకు అసీమితమైన ధనం వస్తుంది. సత్యనారాయణ దురాశతో ఆ పని చేయాలని నిర్ణయించాడు. మలతిని మోసం చేస్తూ మన జీవితానికి శుభం కలగాలని రాత్రి చెరువు గుట్టకి వెళ్దాం అని చెప్పి తీసుకెళ్లాడు. ఆ రాత్రి మలతి పసుపు చీర కట్టుకుని గర్భంతో నడుస్తూ చెరువు దగ్గరికి చేరింది. ఆమె చేతులు మంత్రగాడు చెప్పినట్లుగా కట్టివేసి సత్యనారాయణ ఒక్కసారిగా ఆమెను నీళ్లలో నెట్టేశాడు. మలతి చివరి వరకు పోరాడింది. నువ్వు నన్ను చంపినా నీ ఆత్మ ఎప్పటికీ ఈ చెరువులోనే ఉంటుంది అని శపథం చేసి మునిగిపోయింది. అప్పటినుండి చెరువు శాంతి కోల్పోయింది. పౌర్ణమి రాత్రులలో మలతి ఆత్మ తెల్ల చీరలో బయటికి వచ్చి తన భర్త ఆత్మను వెతుకుతూ తిరుగుతూనే ఉంది. కాని సత్యనారాయణ చనిపోయాక కూడా అతని దుష్ట ఆత్మ చెరువులోనే ఉండిపోయి ఇతరులను బలిచేస్తూ వచ్చింది. ఈ రహస్యం ఎవరూ బయటపెట్టలేదు రామకృష్ణ వచ్చేవరకు. రామకృష్ణ మలతి మరణ రహస్యం తెలిసిన తర్వాత కూడా ఒక విషయం అతనిని కుదిపేసింది. చెరువులో ఇరుక్కున్న ఇతర ఆత్మలు ఎవరు? వారు ఎలా అక్కడికి వచ్చారు? ఒక వృద్ధుడు అతనికి భయంకరమైన కథ చెప్పాడు. పదేళ్లలో కనీసం పన్నెండు మంది రిక్షా, ఆటో, బండి డ్రైవర్లు మాయమయ్యారు. వాళ్లంతా చివరిసారిగా రాత్రి పన్నెండు గంటలకు చెరువు గుట్టవైపు వెళ్లినట్టే చూశాం. తరువాత ఎవరూ తిరిగి రాలేదు. రామకృష్ణ ఆ రాత్రి గుట్ట దగ్గర గమనించడానికి నిర్ణయించుకున్నాడు. చీకటి మధ్య పొగ కమ్ముకుని ఉండగా చెరువు నీళ్లు ఒక్కసారిగా బుడగలతో ఉప్పొంగాయి. అప్పుడు నీటిలోంచి బయటికి మలతి కాదు, కాని ఆ మాయమైన డ్రైవర్ల ఆత్మలు బయటికి వచ్చాయి. వాళ్ల కళ్ళు ఖాళీగా, ముఖం గాయాలతో, పెదవుల వద్ద నీరు కారుతూ ఏదో ఒక్క మాట పదే పదే చెబుతున్నారు. వెళ్ళిపో, మేము బయటకు రాలేం, అతను వస్తున్నాడు. వెంటనే నీళ్ల లోతుల్లోంచి ఒక ఎర్ర కాంతి మెరిసింది. ఆ కాంతితో పాటు సత్యనారాయణ ఆత్మ బయటికి వచ్చి ఒక్కో ఆత్మను మళ్లీ లోపలికి లాగసాగాడు. ఆ కేకలు వినిపించాక మిగతా అంతా నిశ్శబ్దం. రామకృష్ణకు అర్థమైంది, మలతి ఆత్మ ఈ డ్రైవర్లను చంపడానికి రాలేదు. వాళ్లను రక్షించలేకపోతే సత్యనారాయణ ఆత్మ వారిని బలిచేస్తుంది. అతను తలుచుకున్నాడు, ఈ చెరువులో బంధించిన ఆత్మలను విముక్తి చేయకపోతే తనకు ఇదే గతి. రామకృష్ణ ఆ రాత్రి ఇంటికి రాకుండా పాత దేవాలయానికి వెళ్లాడు. అక్కడి పూజారిని చూసి చెరువు గుట్టలో జరుగుతున్నదంతా వివరించాడు. పూజారి ముఖం ఆందోళనగా మారింది. చెరువు లోపల బంధించిన ఆత్మలను విడిపించాలంటే పౌర్ణమి రాత్రి అర్ధరాత్రి సమయంలో మోక్ష దీపంను నీటిలో ముంచి గంగాజలం కలిపి మంత్రోచ్చారణ చేయాలి. కాని జాగ్రత్త, సత్యనారాయణ ఆత్మ నిన్ను ఆపడానికి ప్రాణం తీస్తుంది అని హెచ్చరించాడు. పౌర్ణమి రాత్రి వచ్చింది.
రామకృష్ణ చేతిలో మోక్ష దీపం, గంగాజలంతో చెరువు గుట్టకి వెళ్ళాడు. గాలి తుఫానులా వీచి చెరువు నీరు ఉప్పొంగింది. మలతి ఆత్మ బయటికి వచ్చి, నువ్వు తప్పించుకోగలవు, ఇంకా సమయం ఉంది అని చెప్పింది. కాని రామకృష్ణ, నిన్ను, ఈ ఆత్మలందరినీ శాంతింపజేస్తాను అని గట్టిగా అన్నాడు. ఆ సమయాన సత్యనారాయణ ఆత్మ బయటికి దూసుకువచ్చి రామకృష్ణ మీద దాడి చేసింది. కత్తి గాలిలో మెరిసింది. కాని రామకృష్ణ వెంటనే మోక్ష దీపాన్ని నీటిలో ముంచి గంగాజలం చల్లి మంత్రాలు చదివాడు. చెరువు నీరు తెల్ల కాంతితో మెరిసింది. డ్రైవర్ల ఆత్మలు ఒక్కొక్కటిగా కాంతిలో కలిసి ఆకాశంలోకి ఎగబాకాయి. మలతి ఆత్మ రామకృష్ణ దగ్గరకు వచ్చి, నువ్వు మా బంధాన్ని విడిపించావు. ఈ రుణం ఎప్పటికీ గుర్తుంచుకుంటాను అని చిరునవ్వు ఇచ్చి మాయమైంది. సత్యనారాయణ ఆత్మ చివరి వరకు కేకలు వేస్తూ నీటిలో శాశ్వతంగా మునిగిపోయింది. ఆ రోజు నుండి చెరువు గుట్ట శాపం తీరింది. కాని రామకృష్ణ రిక్షా నడిపేటప్పుడు వెనుక సీట్లో ఒక చల్లని గాలి తాకడం మాత్రం ఇంకా ఆగలేదు. ఎందుకంటే అతనికి తెలుసు, ఎప్పుడో ఒకరోజు ఇంకో ఆత్మ తన సాయం కోసం వస్తుంది. చెరువు గుట్ట శాపం తొలగిన తర్వాత రామకృష్ణ జీవితం కొద్ది రోజులు ప్రశాంతంగా గడిచింది. కాని ఒక వింత అలవాటు మాత్రం మారలేదు. రాత్రి రిక్షా నడిపేటప్పుడు వెనుక సీట్లో ఎప్పుడూ ఎవరో కూర్చున్నట్టుగా గాలి తాకేది. ఒకరోజు రాత్రి పదకొండు గంటలకు బస్టాండ్ దగ్గర రామకృష్ణ రిక్షా ఆపి ఉన్నాడు. అప్పుడు నల్ల చీరలో తల నుండి కాళ్ల వరకు తడిసిపోయిన ఒక వృద్ధ మహిళ రిక్షా దగ్గరకు వచ్చింది. ఆమె ముఖం మసకబారిపోయి ఉంది, కళ్ళు వింతగా మెరుస్తున్నాయి. బాబూ, నన్ను శ్మశానవాటిక దగ్గరికి తీసుకెళ్తావా అని తక్కువ స్వరంలో అడిగింది. రామకృష్ణ గుండెలో ఏదో గుబులు పుట్టినా డబ్బు కోసం అంగీకరించాడు. రిక్షా సాగుతుండగా గాలి ఒక్కసారిగా మంచు చల్లగా మారింది. ముందు రోడ్డుపై పొగ కమ్మేసి చుట్టూ నిశ్శబ్దం. వెనక్కి చూసేసరికి ఆ మహిళ ఇప్పుడు పాత ఎముకల మాదిరిగా పొడవాటి జుట్టు గాలిలో ఎగురుతూ తన వైపు వంగి ఉంది. నన్ను ఎవ్వరూ దహనం చేయలేదు. నా శవం ఇంకా గోదావరి తీరంలో పడి ఉంది. నువ్వు నన్ను అక్కడికి తీసుకెళ్లి చివరి కర్మ చేసి పెట్టాలి. లేకపోతే నువ్వు నాతోపాటు అని ఆమె స్వరం గట్టిగా మారింది. రామకృష్ణ రిక్షా బ్రేక్ వేయగానే చుట్టూ గాలి గర్జించింది. మరియు శ్మశానవాటిక వైపు చీకటి కదలడం మొదలుపెట్టింది.
రామకృష్ణ రిక్షా నెమ్మదిగా గోదావరి వైపు కదిలింది. గాలి ఒక్కసారిగా మసకగా మారి రోడ్డుపై పొగ దట్టంగా కప్పేసింది. చుట్టూ ఒక్క దీపం కూడా కనిపించకపోవడంతో రామకృష్ణకి రోడ్డు ఎక్కడుందో కూడా తెలియడం లేదు. ఆ వృద్ధ మహిళ వెనుక సీట్లో కూర్చుని తల వంచి ఏదో గుసగుసలాడుతోంది. మెల్లగా విన్న రామకృష్ణకి అది మంత్రంలా అనిపించింది. ఓం కాళికా, ఓం శ్మశానేశ్వరి అని పునరావృతం అవుతోంది. గోదావరి తీరం చేరేసరికి అక్కడ ఎవరూ లేరు. కాని నది ఒడ్డున ఒక పెద్ద రాయిమీద పాత ఎముకలు, చిరిగిన చీర మిగతాలు ఉన్నాయి. వృద్ధ మహిళ రిక్షా దిగి ఆ రాయి దగ్గరికి వెళ్ళి, ఇది నేనే. పది సంవత్సరాల క్రితం వరదలో కొట్టుకుపోయాను. ఎవరూ గుర్తించలేదు. నా ఆత్మ ఇక్కడే తిరుగుతూనే ఉంది అని చెప్పింది. ఆమె కళ్లలో నీళ్లు తారాడుతున్నాయి. రామకృష్ణ ధైర్యం చేసి పక్కనే ఉన్న కొంత పొడి కట్టెలు సేకరించాడు. మోక్ష దీపం వెలిగించి గంగాజలంతో ఆ ఎముకలను దహనం చేశాడు. మంటలు ఎగిసి పడుతుండగా గాలి ఒక్కసారిగా ఆగిపోయింది. వృద్ధ మహిళ రామకృష్ణ వైపు చూసి చిరునవ్వు ఇచ్చింది. ఆమె రూపం క్రమంగా కాంతిగా మారి ఆకాశంలో కలిసిపోయింది. కాని మంటల్లోంచి ఒక చీకటి నీడ బయటికి వచ్చింది. నువ్వు నా బలిని పోగొట్టావు. ఇక నీ ప్రాణం తీస్తాను అని గర్జించింది. రామకృష్ణ వెనక్కి తిరిగి చూశాడు. ఆ నీడ గంగలోకి మునిగిపోకుండా నేరుగా తనవైపు దూసుకొస్తోంది. ఆ చీకటి నీడ గట్టిగా గర్జిస్తూ రామకృష్ణ వైపు దూసుకొచ్చింది. వెంటనే గాలి తుఫానులా వీచి గోదావరి నీరు ఉప్పొంగి తీరం మీదకు దూసుకొచ్చింది. రామకృష్ణ గుండె గట్టిగా కొట్టుకుంటోంది. నువ్వెవరు అని కేక వేశాడు. ఆ నీడ స్వరం ఘోరంగా మారి, నేనే ఈ నది యొక్క కాపలాదారు. ప్రతి బలిని నేను స్వీకరిస్తాను. నువ్వు నా బలిని దహనం చేసి నన్ను అవమానించావు అని అంది. ఇది సాధారణ ఆత్మ కాదు, గోదావరి తీరంలో శతాబ్దాలుగా ఉన్న ప్రేతాధిపతి. దాని శరీరం పొగలా ఉంది, కాని కళ్ళు ఎర్రగా మెరుస్తున్నాయి. రామకృష్ణ ఒక్కసారిగా పూజారి చెప్పిన మాట గుర్తు చేసుకున్నాడు. ప్రేతాధిపతిని జయించాలంటే పవిత్ర జపమాలతో గంగాజలాన్ని కలిపి నేరుగా దాని నుదుటి మీద చల్లాలి. వెంటనే రామకృష్ణ రిక్షా సీటు కింద దాచిన గంగాజలాన్ని తీసుకుని ఓం నమో భగవతే రుద్రాయ అని గట్టిగా జపిస్తూ ఆ నీడ వైపు పరిగెత్తాడు. ఆ నీడ గర్జిస్తూ అతనిపై దూకింది. కాని రామకృష్ణ ఆ క్షణంలోనే గంగాజలాన్ని దాని నుదుటిపై చల్లాడు.
ఒక కాంతి పేలుడు లాగా వెలుగొచ్చి ఆ నీడ కేకలు వేస్తూ గంగలో మునిగిపోయింది. అన్నీ నిశ్శబ్దం అయ్యాయి. గాలి మామూలైంది. గోదావరి ఒడ్డున చంద్రకాంతి పడింది. రామకృష్ణ ఊపిరి పీల్చుకున్నాడు. కాని రిక్షా వైపు తిరిగేసరికి వెనుక సీట్లో మళ్లీ ఒక ఆకారం కూర్చుని ఉంది. మెల్లగా ఆ ఆకారం తలెత్తింది. అది మలతి కాదు, వృద్ధ మహిళ కాదు. ఎవరూ చూడని కొత్త ముఖం. ఆ ఆత్మ నిశ్శబ్దంగా, తర్వాతి ప్రయాణానికి సిద్ధమా అని అడిగింది. కృష్ణయ్య గుండె బలంగా కొట్టుకుంటూ రిక్షా పెడల్స్ మీద బలంగా నొక్కుతున్నాడు. వెనక నుండి ఆ కేకలు ఇంకా దగ్గర అవుతున్నాయి. కళ్ళు ఎర్రగా మెరిసే ఆ దెయ్యం రిక్షాకి పక్కపక్కనే ఎగురుతూ వస్తోంది. నువ్వు తప్పించుకోలేవు, నీ ప్రాణం నాదే అంటూ అది గగనాన్ని చీల్చినట్టుగా కేకవేసింది. అప్పుడే రహదారి పక్కన ఒక చిన్న శివాలయం కనిపించింది. కృష్ణయ్యకు ఒక్కసారిగా గుర్తొచ్చింది తన అమ్మ చెప్పిన మాటలు. ప్రమాదంలో ఉన్నప్పుడు శివుని పేరు జపించు. ఆలోచించడానికి టైం లేకుండా రిక్షా వేగం తగ్గించకుండా ఓం నమః శివాయ అని గట్టిగా జపించడం మొదలుపెట్టాడు. దెయ్యం ఒక్కసారిగా తడబడింది. దాని రూపం కొద్దిగా అస్పష్టంగా మారింది. కాని అది పూర్తిగా ఆగలేదు. మరింత క్రోధంతో కృష్ణయ్య వైపు దూసుకొచ్చింది. శివాలయం దగ్గరకు రాగానే గాలి వేగంగా వీచి గంటలు మోగాయి. రిక్షా ఒక్కసారిగా ఆగిపోయింది. అప్పుడే ఆ దెయ్యం శబ్దం మారింది. కేకలు కాదు, కాని దయనీయమైన ఏడుపు. నన్ను ఈ లోకంలో కట్టేసిన రహస్యం నీకు తెలుసుకోవాలి, లేకపోతే నేను వెళ్ళలేను అని అది చెప్పింది. కృష్ణయ్య భయంతో పాటు జిజ్ఞాసతో కూడా వణికిపోయాడు. రాత్రి మధ్యలో రిక్షా చక్రాల శబ్దం ఒక్కసారిగా ఆగిపోయింది. రాము గుండెలో ఒక గట్టి భయం పుట్టింది. ఎందుకు ఆపావ్ అని వెనక్కి చూశాడు. కాని రిక్షా మీద కూర్చున్న మనిషి కనిపించలేదు. అతని స్థానంలో చీరకట్టుకున్న పొడవైన జుట్టు గల, కళ్లల్లో ఎర్రకాంతి మెరుస్తున్న ఒక స్త్రీ కూర్చుంది. ఆమె నోరు నెమ్మదిగా తెరిచి, రాము, నాకు గుర్తులేదా అని భయంకరమైన స్వరంలో అడిగింది. రాము చెమటలు పట్టి, నేను నిన్ను ఎప్పుడూ చూడలేదు అని చెప్పగానే ఆ స్త్రీ నవ్వింది. ఆ నవ్వు చుట్టూ గాలిని గడ్డకట్టించింది. నువ్వు చేసిన పాపం గుర్తు లేకపోయినా నేను మర్చిపోలేదు అని అన్న వెంటనే రిక్షా వెనుక భాగం ఒక్కసారిగా రక్తంతో తడిసి మెరిసింది. రాము రిక్షా వదిలి పరుగెత్తడానికి ప్రయత్నించాడు. కాని చక్రాలు గాల్లో తేలుతూ తిరుగుతున్నాయి.
ఆమె కళ్లలోకి అతను చూడగానే అతని తలలో పాత జ్ఞాపకాలు మెదిలాయి. ఒక చీకటి రాత్రి, వర్షం, ఒక మహిళ రోడ్డుపై సహాయం కోసం అడిగిన క్షణం. అతను ఆపకపోయి వెళ్ళిపోయిన సమయం. ఆమె ఇప్పుడు అతని ముందే. ఆ పాపానికి ప్రతీకారం తీర్చుకోవడానికి. రాత్రి పన్నెండు దాటాక కూడా రాము రిక్షా ఆగలేదు. ముందు కనిపిస్తున్న మార్గం పొగతో కప్పబడి ఉంది. ఆ పొగలోంచి ఒక ఆకారం బయటకు వచ్చింది. అది మనిషిలాగా ఉన్నా కళ్ళు రక్తంలాగా ఎర్రగా, జుట్టు గాలిలో ఎగురుతూ ఉంది. రాము ఒక్కసారిగా బ్రేక్ వేశాడు. ఆ దెయ్యం రిక్షా దగ్గరికి వచ్చి, రాము, నువ్వు నా చివరి ప్రయాణికుడివి అని గంభీర స్వరంలో చెప్పింది. రాము గుండె బిగుసుకుపోయింది. అతను భయంతో, నేను ఏమి చేశాను? నన్నెందుకు వెంబడిస్తున్నావ్ అని అడిగాడు. దెయ్యం నవ్వింది. ఆ నవ్వు చల్లని గాలిలా అతని వెన్నులోకి దూసుకెళ్ళింది. పది ఏళ్ల క్రితం నువ్వు నన్ను చంపినవాడివి రాము, గుర్తులేదా అని ఆ దెయ్యం కేకేసింది. రాము తల తిరిగి గత జ్ఞాపకాలు ఒక్కొక్కటిగా బయటకొచ్చాయి. రాజు, రమేష్, కిరణ్ ముగ్గురు చీకటిలో రిక్షా దగ్గర నిలబడి ఉన్నారు. రోడ్డు పక్కన ఆ భయంకరమైన రిక్షా యథావిధిగా ఉంది. రమేష్ నిశ్శబ్దంగా అన్నాడు, ఇక మేము దాని దగ్గరకు వెళ్ళితే ఏం జరుగుతుందో తెలీదు. కాని ఈ రహస్యం ముగించాలి. అంతలో రిక్షా నుండి మళ్లీ ఆ గుసగుసలు మొదలయ్యాయి. మా ప్రాణాలు, మమ్మల్ని విడిచిపెట్టు అని చీకటి గాలిలో వినిపించాయి. రాజు ధైర్యంగా రిక్షా లోపలికి ఒక కాలి అడుగేశాడు. వెంటనే లోపల నుండి చల్లని గాలి ఊపిరాడనివ్వకుండా కట్టేసింది. రమేష్, కిరణ్ ఇద్దరూ అతడిని బయటకు లాగడానికి ప్రయత్నించారు. ఆ సమయంలో రిక్షా చక్రాలు తానే తిప్పుకోవడం మొదలుపెట్టాయి. చుట్టుపక్కల ఎవరూ లేరు కాని రిక్షా నెమ్మదిగా ముందుకు కదిలింది. ఇది మామూలు దెయ్యం కాదు అని కిరణ్ కేక వేశాడు. రాజు చెమటతో తడిసి, దీన్ని ఆపకపోతే మూడో తలుపు తెరుస్తుంది అన్నాడు. అతడు చెప్పిన మూడో తలుపు అంటే ఏమిటో వాళ్లకు తెలియదు. కాని ఆ మాట విన్న వెంటనే రిక్షా వెనుక ఒక అగాధం కనిపించింది. దానిలోంచి నల్లని పొగ బయటకు వస్తోంది. వాళ్లు గ్రహించారు, ఇది అంతం కాదు, ఇది ప్రారంభం మాత్రమే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.